Hi hello friends, నేను పొలం దగ్గరికి వెళ్తుండగా కాలువలో పీత అనేది కనపడింది. మా సైడ్ అయితే దీన్ని ఎండ్రకాయ అంటారు, కొన్ని దిక్కుల వీటిని పీతలు అంటారు. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది పీత అన్నమాట. వస్తూ వస్తూ ఆగిపోయింది. ఇప్పుడు చూద్దాం దీన్ని, ఇది ఏం చేస్తుందో. ఇది కుడుతుంది అనమాట, కుడితే నొప్పి అనేది ఉంటుంది. ఇదిగో కొండ్రులు ఉన్నాయి కదా, కొండ్రులతో పట్టుకుంటుంది. దీన్ని పట్టుకున్నాను నేను, ఇది పట్టుకోవట్లేదు. ఉంటుంది కదా, దీనికి ఎన్ని కాళ్ళు ఉన్నాయో చూడండి. కాళ్ళు అనేవి ఫ్రంట్ కొండ్రులు అనేవి రెండు ఉన్నాయి. తరువాత ఇటు సైడ్ మూడు కాళ్ళు, అటు సైడ్ మూడు కాళ్ళు అనేవి ఉన్నాయి. కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. మీరు ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలిసి ఉంటే. ఈ మధ్య వర్షం పడింది కదా, భూమి లోపల నుంచి బొక్కలు చేసుకొని బయటకు అనేవి రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది నన్ను చూసి ఆగిపోయింది. ఎలా నిలబడిందో చూడండి ఫ్రెండ్స్. కొండ్రులు పైకెత్తింది అనమాట, అది కదులుతుంది. ఇలా మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చిన్న కదులుతుంది. వీటిని ఆహారంగా ఉపయోగించుకుంటూ ఉంటారు కొంతమంది. అలాగే చూస్తూ ఉంటే ఏదోలా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్ర పుల్లకు తగిలిచ్చాను, ఎలా తగులుకొని ఉందో చూడండి ఫ్రెండ్స్. దీన్నే మా సైడ్ ఎండ్రకాయ అంటారు, మీ సైడ్ పీతలోని అంటారేమో. అదిగోండి పైకి ఎక్కుతూ ఉంది. ఇదిగోండి చేయి దగ్గరికి వస్తుందో ఏమో, చేత్తో కట్టిపుల్లతో పట్టుకున్నాను, పాకుతూ వస్తుంది. Okay friends, bye friends.